యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. నహూము గ్రంథం మొదటి అధ్యాయము పన్నెండవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. నహూము గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనం, యెహోవా సెలవిచ్చినదేమనగా, వారు విస్తారమై పూర్ణ బలము కలిగి ఉన్నను కోత ఎందున్నట్లు వారు కోయబడి నిర్మూలమగుదురు. నేను నిన్ను బాధ పెట్టితేనే నేనిక బాధ పెట్టను. ఈరోజు వాగ్దానం ఎంత మంచిగా ఉందో చూడు. అసలు దేవుడే నిన్ను బాధ పెట్టాడు, మళ్ళా ఇక బాధ పెట్టను అన్నట్టు. దేవుడు ఎందుకు బాధ పెడతాడంటే మనం సరి అవ్వటానికి, మళ్ళా మనల్ని రెండంతలుగా ఆశీర్వదించడానికి కొన్ని సమయాల్లో మనల్ని శోధనకు అప్పగిస్తాడని. యోబుని దేవుడు శోధనకు అప్పగించినప్పుడు అపవాది అతనిని అన్ని రకాలుగా బాధ పెట్టింది, చాలా నష్టం కలగజేసింది, ప్రాణాన్ని తీయలేకపోయింది. ఆ అధికారం దేవుడు ఇవ్వలేదు. ఆస్తిని, అంతస్తుని, ఐశ్వర్యాన్ని, కుటుంబాన్ని గలిబిలి చేసింది. మళ్ళా ఆ సాతానుడు మళ్ళా నేను చాలా బాధ పెట్టాను కానీ అంత గొప్ప మనుషుడు ఈ లోకంలో లేడని సాక్ష్యం చెప్పింది. వెంటనే దేవుడు యోబు మొదటి స్థితి కంటే రెండంతలుగా దేవుడు టూ టైమ్స్ ఆయన బ్లెస్ చేసి ఈ రోజుకి ఆ ఊజు దేశంలో యోబు చరిత్ర కనబడుతూనే ఉంది. గొప్ప అద్భుతం. మస్కట్ అనేటువంటి ఆ ప్లేస్లో యోబు చరిత్ర కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. యోబు గారి సమాధి కూడా అక్కడ ఉంది ఈ రోజు వరకు. అందరు కూడా వెళ్ళి చూస్తూ ఉన్నారు. ప్రియులరా, బాధలు కలుగుతాయి, శోధనకు అప్పగిస్తాడు మనం. అయితే ఈరోజు వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను బాధ పెట్టేనే, నేను ఇక బాధ పెట్టను అన్నాడు. అంతే, ఇక నీకు బాధలు రావు. ఏమొస్తాయంటే అన్ని సంతోషమైన సమాధానం మాటలు వింటావు, గొప్ప లాభదాయకమైనటువంటి వర్తమానాలే వింటావు. వ్యాపారంలో, వ్యవసాయంలో, కల్చర్లో, అన్ని విషయాల్లో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు.